హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, మేము అయోధ్యకి వెళ్ళాం కదా ఫ్రెండ్స్. అప్పుడు పాత వీడియోల్లో ఉన్నాయి పెట్టి అప్లోడ్ చేస్తున్నాను.
పార్వతీదేవి.
అప్పుడు నైమిషారణ్యంకి వెళ్ళాం ఫ్రెండ్స్. అయోధ్య నుంచి నైమిషారణ్యం వెళ్ళాము. అక్కడ త్రిశక్తి ధామం అది గుడి పేరు. అమ్మవారు లలిత అమ్మవారిది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. మీకు వీలైతే ఎప్పుడైనా విజిట్ చేయండి. అసలు ఎంత బాగుందంటే అమ్మవారిని చూస్తుంటే నిజంగా ప్రత్యక్షమైనట్లనే ఉంది. సత్యనారాయణ స్వామి, పార్వతీదేవి అమ్మవారు విగ్రహాలు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎంత బాగున్నాయో. ఇంకా చిన్న చిన్న విగ్రహాలు వరుసగా ఉన్నాయి. అవి నాకు ఛార్జింగ్ అయిపోయి ఫోన్లో తీయలేకపోయాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్గా. లోపల తీయనేరేమో ఫోటోలు అనుకున్నాను, కానీ లోపల తీయించారు. అసలు ఏం అనలేదు ఫోటోలు తీస్తుంటే. చాలా అసలు విగ్రహాలు ఎంత కళగా ఉన్నాయంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది కదా.
బయట వరకేలే ఫోటోలు. సత్యనారాయణ స్వామి.
మంచి కెమెరా కానీ మంచి ఫోన్లు అట్లాంటివి ఉంటే ఇంకా సూపర్గా వస్తాయి ఫ్రెండ్స్ వీడియోస్. ఏదో నా ఫోన్లో వచ్చిన కాడికి తీశాను. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. గుడి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. లోపల అంతా లోపలికి వెళ్ళాము, ఏమనలేదు ఫోన్ తేవద్దని కానీ ఏమి. ప్రశాంతంగా ఉంది అసలు.
నమః శివాయ శివాయ హర హర ఇది పట్టుకో, బయట పట్టుకో, నన్ను ఆడుంటే తీసే ఇది.
చాలా పెద్ద టెంపుల్ ఫ్రెండ్స్. సత్యనారాయణ వ్రతం కూడా చేస్తున్నారు అందరూ అక్కడ పెద్ద హాల్లో కూర్చొని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని.
మాకంత టైం లేదు కదా, అన్నీ చూసుకుంటా వెళ్ళిపోయాము.
అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఉండాలనుకుంటాను. అయితే ఇది నైమిషారణ్యం. కాశీకి వెళ్ళేటప్పుడు మేము నైమిషారణ్యం వెళ్ళాము ఫ్రెండ్స్. అయోధ్య నుంచి నైమిషారణ్యం వెళ్ళాము. అయోధ్య నుంచి నైమిషారణ్యం వెళ్ళాక అక్కడ కొన్ని ఊరు చూసాము. అందులో భాగంగా ఇది త్రిశక్తి ధామం.
శివయ్య చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది కదా శివలింగం,
సత్యనారాయణ స్వామి వ్రతం ఫస్ట్ చేసింది ఇక్కడేనంట సూత మహాముని. చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
అమ్మవారు.
ఒకసారి వచ్చి మీరు చూసి దర్శించుకోండి శివయ్యని. అన్ని దేవుళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది.
పెయింటింగ్స్ కానీ ఆ గుడి వాతావరణం అంతా సూపర్గా ఉంది.
లోపల కూడా ఫోటోలు తీయించారు.
ఆంధ్ర
తీయనీరేమో అనుకున్నాను నేను, కానీ లోపల కూడా ఫొటోస్ తీయించారు.
కాశీ విశ్వనాథ
కూడా వచ్చారు. బాయ్ ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చాలా పెద్ద టెంపుల్ ఫ్రెండ్స్. చూసినంతసేపు అసలు టైమే తెలియదు. మేము ఉదయం వెళ్తే మధ్యాహ్నం పట్టింది.
క్లోజప్.
ఆటో మాట్లాడుకున్నాము.
చూసుకునేటప్పుడు చూసుకోవచ్చు క్లోజప్.
ఇది నైమిషారణ్యంలో ఇది రెండవ పుణ్యస్థలం. ఒకటి రుద్రకుండ్ ఒకటి. అక్కడ ఎట్లా తీసుకున్న ఫోటోలు ఏమంటాం లేదు ఫ్రెండ్స్.